ఉన్నాయేమిటి? పతిని అనుగమించి వచ్చినటువంటి స్త్రీ కనుక, మహాపతివ్రత కనుక భర్తని సేవిస్తూ అరణ్యంలో ఉంది. ఇంత అందమైన దానివి నువ్వు అరణ్యంలో ఎందుకున్నావు అంటే ప్రలోభ పెట్టడం ప్రారంభం చేశాడు. లోపల ఉన్నది దుష్టబుద్ధి, దుష్టబుద్ధితో కూడినవాడు కనుక ప్రలోభ పెట్టేటట్టు మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను ఒక యథార్థమైన విషయం మీకు విజ్ఞాపన చేస్తాను. నేను ఇలా అన్నాను అని తల్లులు కాని, స్త్రీలు కాని, పురుషులు కాని నన్ను తప్పు పట్టకండి. నాకు అనిపిస్తుంది, రావణాసురుడు సీతమ్మ తల్లితో మాట్లాడినటువంటి మాటల్ని 10th class pass అయ్యి ఇంటర్మీడియట్లోకి వచ్చినటువంటి ఆడపిల్లల్ని క్లాస్ రూమ్స్లో కూర్చోపెట్టి, మోహబుద్ధితో ఉన్నవాడు, కామబుద్ధితో ఉన్నవాడు, మూర్తి మీద మీసం రానివాడు దిక్కుమాలిన మాటలు మాట్లాడితే ఎలా ఉంటాయో, అది కామమో ప్రేమో, నీ కళ్ళు మూసుకుపోయాయో నీ కళ్ళు తెరిచున్నాయో అర్థం చేసుకోవాలంటే, దుష్టబుద్ధి తెలియాలంటే దుష్టబుద్ధితో ఉన్న మగాడి మాట ఎలా ఉంటుందో చెప్పాలంటే, అమ్మా రావణాసురుడి యొక్క మాటలు వినండమ్మా అని క్లాస్ రూమ్స్ లో ఒక్కసారి ఈ సర్గలు చెప్పిస్తే, ఇవాళ చాలా మంది ఆడపిల్లలు ట్యూషన్లకు వెడుతున్నామని టౌన్ స్టేషన్ చెట్ల కింద, జన్మభూమి పార్కులోను, తండ్రికి తెలియకుండా సినిమా హాలు సీట్లలోనూ కనపడరు. తల్లిదండ్రులకి తలవంపులు తేరు. కారణం ఏమిటంటే చెప్పేవాడు లేక చెప్పే రామాయణాన్ని మూట కట్టి పక్కన పెట్టి దిక్కుమాలిన నవలలు తెచ్చి కబ్బోర్డ్లో పెట్టుకోవడం చేత ఇవాళ కుటుంబాలు పతనమైపోతున్నాయి. ఎంత అందంగా రావణాసురుడి యొక్క వృత్తాన్ని, లోపల కామం ఉన్న మొగాడి మాటల్ని ఆవిష్కరించారో చూడండి మహర్షి. అందుకని అంటారు, సా ప్రతిక్రామా భద్రం తే నత్వం వస్తుమిహార్హసి రాక్షసానామయం దాసో ఘోరాణాం కామరూపిణాం. అయ్యయ్యో సీత, ఏమిటి ఇక్కడున్నావు? ఇది చాలా ఘోరమైన అరణ్యం, ఇక్కడ కామరూపంలో రాక్షసులు తిరుగుతుంటారు, అస్సలు చాలా జాగ్రత్తగా ఉండాలి, తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో నువ్వు. వాడు ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో చూడండి. వచ్చినవాడు ఎవరు? వాడే రాక్షసుడు. మొట్టమొదట ఆడపిల్లని దుష్టబుద్ధితో మాట్లాడేవాడు చేసే పని ఏమిటంటే తానే గొప్ప రక్షణ కల్పించవలసిన వాళ్ళ మాట్లాడతాడు. ఇంత వెర్రిది కన్న తండ్రి కన్న తల్లి అది ఏ గౌను కొనుక్కోవాలో, ఏ పరికిణీ కట్టుకోవాలో, ఏ వాణి వేసుకోవాలో, ఆ పిల్ల ఏం చదువుకోవాలో, ఆ పిల్ల పెళ్లి ఇంకో 4 ఏళ్లలో చదివితే దానికి ఎన్ని బంగారు గాజులు ఉండాలో లెక్క కట్టుకుని ఒంటిపూట భోజనం చేయించి మంచి సినిమా వస్తే కూడా చూడకుండా, తీర్థయాత్రకు కూడా వెళ్లకుండా కడుపు కట్టుకుని బ్యాంకులో ఆర్డీ వేసి దాని పెళ్లికి 4 జతల గాజులు చేయిద్దామనుకున్న తల్లిదండ్రులు దోషులైపోతారు. నిన్నగాక మొన్న వచ్చిన ఒక దిక్కుమాలినాడి కోసం కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. వాడు మాట్లాడిన మాటలు రావణాసురుడి మాటలు కాకపోతే ఆడపిల్లకి ఈ తెగింపు ఎక్కడి నుంచి తెచ్చాడు వాడు?
అది ప్రేమ మోహజనకమైన సంభాషణ. దాన్ని తీసుకొచ్చి సెల్యులాయిడ్కి ఎక్కించి 50 రూపాయలు వసూలు చేసి చూపించిన వాడు సినిమా నిర్మాత దేశద్రోహ, శిక్ష వెయ్యవలసిన వాడు ఉంటే వాడు. అందుచేత వాల్మీకి మహర్షి కావ్య భాషలో ఎంత అందంగా ఆవిష్కరించారో చూడండి. ప్రాసాదాగ్రాణి రమ్యాణి నగరోపవనాని చ సంపన్నాని సుగంధీని యుక్తాన్యాచరితుం త్వయా. సీత, నువ్వు ఇక్కడ ఉండకూడదు, ఈ వనంలో మంచి మంచి నగరాల్లో ఉండాలి, మంచి మంచి పట్టణాల్లో ఉండాలి, అక్కడ ఉండి హాయిగా సుఖాలు అనుభవించాలి. ఏమిటి నీ కర్మ ఇక్కడ ఉండడం ఏమిటి? వరం మాల్య వరం వరం మాల్య వరం భోజ్యం వరం వస్త్రం చ శోభనే భర్తారంచ వరం మన్యే తద్యుక్తమసితే క్షణే. సీత, మంచి శ్రేష్టమైన మాలికలు వేసుకోవాలి, మంచి మంచి హారాలు వేసుకోవాలి, మంచి మంచి బట్టలు కట్టుకోవాలి, అన్నిటితో పాటు మంచి భర్త ఉండాలి. అంటే వీడి ఉద్దేశం ఏమిటి అంటే లోపల ఒక భావన ఏర్పడాలని. సీతమ్మకి వాడి మాటల్లో లక్ష్యం ఏమిటంటే, నేను ఇంత అందగత్తెంలా ఉంది, నేను అన్ని భోగాలు అనుభవించాల్సిన దాన్ని ఈ రాముణ్ణి కట్టుకోవడం వల్ల కదా ఈయన ధర్మం ధర్మం అని అరణ్యానికి తీసుకొచ్చారు. ఇలా ఈ ఈగల్లో, ఈ దోమల్లో, ఈ కందమూలాలు తింటూ, ఈ మాంసం తింటూ, నారచీర కృష్ణాజనం కట్టుకున్న ఆయన 13 ఏళ్ళయింది బ్రహ్మచర్యంతో ఇలా పడున్నాం, ఈయన వల్ల కదా అని లోపల భర్త పట్ల వ్యతిరేకత కల్పించడానికి కావలసినటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. అందుకే శాస్త్రం ఒక విషయం చెప్పింది, భర్త మీద భార్య కానీ భార్య మీద భర్త కానీ ఎన్నడూ మూడో మనిషికి చెప్పకూడదు. అందుకే మన పెద్దలు నిషేధించారు. ఇవాళ మన దౌర్భాగ్యం కొద్దీ చెప్పేవాడు లేడు, కానీ పూర్వం ఆడపిల్లకి పెళ్లి చేస్తే తల్లిదండ్రులు దగ్గర కూర్చోపెట్టుకుని, అమ్మా అత్యంత ఉపద్రవం ఏదో తెలుసా, ఎన్నడూ నీ భర్త గురించి నువ్వు ఇంకొక మనిషి దగ్గర మాట్లాడకూడదు. ఆ భర్తకెవరు చెప్తారు మరి? ఆ పిల్లవాడి తల్లిదండ్రులు చెప్పాలి, నీ భార్య మీద ఎన్నడూ మేము నేరం నీ దగ్గర వినకూడదు, మేం కాదు వేరొకరు వినకూడదు. దంపతుల మధ్య తీర్పు చెప్పేటటువంటి దౌర్భాగ్యపు రోజు ఈ దేశంలో రాకూడదు. ఎన్నడూ దంపతుల కలహం అన్న దాంట్లో మూడో వాడు జోక్యం చేసుకోకూడదు. అది వాళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరే కలిసిపోవాలి అంతే. అందుకని ఇవాళ భర్త రాముడు చేతకాని వాడన్న భావన ఆవిడికి కలగాలనేటటువంటి మోహబుద్ధితో మాట్లాడుతున్నాడు రావణుడు. మీరొక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, రామాయణం ఎంతకాలం బ్రతుకుతుందో మనం మనుష్యులుగా అంతకాలం బ్రతుకుతాం. ఆనాడు రావణుడు కాదు, ఏనాడు ఎవడు ఏ ఇంటికొచ్చి ఎవరి భార్యతో ఆ భార్య యొక్క భర్తని నిందించి మాట్లాడినా ఆనాడు ఆ ఇంటికి రావణాసురుడు వచ్చినట్టే.
కాబట్టి ఆ స్త్రీ ఆ పురుషుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వేరొకసారి వాడు గడప దాటి ఇంట్లోకి రావలసిన అవసరం ఉండకూడదు. తలుపు తీసి గడప బయట పెట్టి మాట్లాడి నిర్దాక్షిణ్యంగా పంపించేయచ్చు. ఏ భర్త గురించి ఏ భార్య దగ్గర మాట్లాడే అధికారం దేశంలో ఈ జాతి ఇవ్వలేదు. ఎందుకంటే భార్యాభర్తలంటే ఈ జాతిలో ఒక్కటి, రెండు కాదు. అందుకని వాడు ఇన్ని అందమైన మాటలు మాట్లాడుతున్నాడు అంటూ ఆ సీతమ్మ తల్లి ఇవి వింది. కానీ ఆవిడ పట్టించుకునే స్థితిలో లేదు. మనస్సంతా రాముడి మీద ఉంది, ఏ ప్రమాదంలో ఉన్నాడో. అప్పుడు కూడా ఆవిడ తన ధర్మాన్ని తాను పాటిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత ధర్మం? తన భర్తతో కలిసి జీవించడం చేత వచ్చిన ధర్మం. ఒక బ్రాహ్మణుడు, ఒక పరివ్రాజకుడు వచ్చాడు ఇంటికి. ఆయనకి అతిథి పూజ చెయ్యకుండా ఉండకూడదు. అతిథి దేవోభవ అని మనకి తెల్లవారి లేస్తే వేదం చెప్తోంది. అందుచేత అతిథిని పూజించాలి. అందుకని ఆ తల్లి చూడండి, ఇతి ప్రశస్తా వైదేహి రావణేన దురాత్మన ద్విజాతి వేషేణ హితం దృష్ట్వా రావణమాగతం సర్వైరతిథి సత్కార్యైః పూజయామాస మైథిలి. ఒక అతిథికి ఎంత గౌరవంగా పూజ చేస్తారో అలా తీసుకొచ్చి ఆసనం ఇచ్చి కూర్చోపెట్టింది. కూర్చోపెట్టి అర్ఘ్యం ఇచ్చింది, పాద్యం ఇచ్చింది. ఉండవయ్యా, నీకు తినడానికి ఆహారం పట్టుకొస్తాను అంది పిచ్చి తల్లి. వాడికి కావలసిన ఆహారం వేరొకటి ఉంది, అందుకని ఆహారం పట్టుకొస్తాను అంది. ఎందుకు మాట్లాడిందిట ఇన్ని మాటలు భర్త లేనప్పుడు అంటే వెంటనే వాల్మీకి మహర్షి ధర్మశాస్త్రం చెప్తారు. ద్విజాతి వేషేణ సమీక్ష మైథిలి సమాగతం పాత్ర కుసుంబధారిణం అసఖ్యముద్వేష్టు అపాయ దర్శనం న్యమంత్రయ బ్రాహ్మణవత్తదాంగన. ఒకవేళ వచ్చినవాడు సద్బ్రాహ్మణుడు, ఇంత తేజస్సుతో ఉన్నాడు, అతిథి పూజ చెయ్యకపోతే ఎవరి పట్ల నీ మనస్సు వశమై ఉండడం చేత ఇంటికొచ్చిన అతిథిని పూజించలేదో ఆ వ్యక్తి నుండి నువ్వు చాలా కాలము దూరముగా ఉందువుగాక అని అతిథి పూజకి అభ్యంతరకరమైన దాని మీద శాపం పెడతాడేమో అని తన భర్తని విడిచి ఉండలేక అతిథి పూజ చేసింది ఆవిడ. ఇది అపాయము అని ఆవిడ తెలుసుకోలేకపోయింది. వచ్చిన వాడు సద్బ్రాహ్మణుడు అని ఆవిడ అనుకుంది. అందుచేత సీతమ్మ పరమధర్మంతో ప్రవర్తించింది మహాతల్లి. కానీ నిమంత్ర్యమాణ పరిపూర్ణ భాషిణీం నరేంద్ర పత్నీం ప్రసమీక్ష మైథిలీం ప్రసహ్య తస్యా హరణే ధృతం మన సమర్పయన్ సాధ్నవధాయ రావణః.
తనని తాను చంపుకోవడానికి సిద్ధపడినటువంటి రావణాసురుడికి, ఎందుకని ఆత్మవధాయ రావణ, తనని తాను చంపుకోబోతున్నాడు. ఎలా? సీతాపహరణం ద్వారా. సీతాపహరణం ద్వారా తనని తాను చంపుకోవడానికి సిద్ధపడినటువంటి రావణాసురుడికి సమస్తమైన అతిథి పూజ సీతమ్మ చేస్తోంది. అటువంటి సమయంలో బ్రాహ్మణశ్చాతిథిశ్చాయ అనుక్తో హి జపేత మాం ఇతి ధ్యాత్వా ముహూర్తం తు సీతా వచనమబ్రవీత్. ఉషిత్వా ద్వాదశ సమా ఇక్ష్వాకూణాం నివేశనే భుంజనామానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. ఆవిడెంత అందంగా మాట్లాడిందో చూడండి. నా పేరు సీతమ్మ అంటారు, నేను జనక మహారాజు గారి యొక్క కూతుర్ని, రామచంద్రమూర్తి ఇల్లాల్ని అంటూ ఈ శ్లోకాన్ని చాలా గుంభనంగా మనం దర్శించాలి. సీతమ్మ తల్లి లక్ష్మణుణ్ణి అంతగా పట్టుపట్టి పంపడం వెనకాతల ఉన్న రహస్యం ఏమిటో ఇక్కడ పలికిస్తున్నారు మహర్షి. ఎంత అందంగా పలికించారో చూడండి. ఉషిత్వా ద్వాదశ సమా ఇక్ష్వాకూణాం నివేశనే భుంజానా మానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి రామచంద్రమూర్తిని వివాహం చేసుకున్న తర్వాత మనుష్యులు అనుభవించే భోగాల్ని అన్నిటినీ అనుభవించాను. మనుష్యులు అనుభవించే భోగాలను అనుభవించరే, మనిషి అన్న తర్వాత మనిషి భోగాల్ని అనుభవిస్తారు. మనిషి దేవతా భోగాన్ని అనుభవించడు, దేవతలు మనుష్య భోగాన్ని అనుభవించరు. అంటే ఆవిడెవరో చెప్పేసి ఈ శ్లోకంలో. ఆవిడెవరు? అయోనిజ జగన్మాత సీతమ్మగా వచ్చింది. అందుకని పిచ్చాడా, లక్ష్మణుణ్ణి పంపించి నీకు నేను దొరకడం అనేటటువంటిది దేవతా కార్యానికి చెయ్యబడుతోంది అని పరోక్షంగా చెప్పింది ఆవిడ. అందుకని నేను మనుష్యులు అనుభవించే భోగాలన్నిటినీ అనుభవించాను. కైకమ్మ కోరిక మేరకు 14 సంవత్సరములు అరణ్యవాసం చేసి దశరథ మహారాజు గారిని ధర్మబద్ధంగా ఉండేటట్టుగా చెయ్యడం కోసమని రాముడు తనంత తాను అరణ్యవాసానికి వచ్చాడు. ఆ రాముని యొక్క తమ్ముడైనటువంటి లక్ష్మణమూర్తి మాతో కలిసి ఇక్కడ రాముడికి సర్వకాలముల యందు సేవ చేస్తూ ఉంటాడు. అరణ్యవాసానికి వచ్చేటప్పటికీ మమ భర్త మహాతేజా వయసా పంచవింశకః 18 హి వర్షాణి మమ జన్మ నిగణ్యతే. నాకు 18 సంవత్సరాలు, రామచంద్రమూర్తికి 25 సంవత్సరాలు అని చెప్పింది. ఇవాళ నేను కొత్త కొత్త విషయాలు వింటున్నాను. చాలా మంది అంటుంటారు రాముడి కన్నా సీతమ్మ పెద్దది కదండి అంటుంటారు. అలా వలహీనం చేసుకుని అసహ్యంగా వయసులో తనకన్నా పెద్దదాన్ని చేసుకునేటటువంటి దుర్మార్గ స్వరూపం కాదు రామచంద్రమూర్తిది.
ఆయన కన్నా సీతమ్మ తల్లి 7 సంవత్సరాలు చిన్నది. అందుకే సీతమ్మే చెప్పింది, నాకు 18 ఏళ్ళు ఉన్నప్పుడు ఆయనకి 25 ఏళ్ళు, మేము అరణ్యవాసానికి బయలుదేరేటప్పటికీ అని చెప్పింది. అందుకని ఆయనకి సర్వకాలముల యందు సత్యం అంటే ఇష్టం, ధర్మం అంటే ఇష్టం. అందుకనే అరణ్యవాసానికి వచ్చాడు. లక్ష్మణుడు ఎప్పుడూ పక్కన ఉండి రాముణ్ణి సేవిస్తూ ఉంటాడు. సరే, ఇవన్నీ నేను చెప్పాను, బానే ఉంది, కానీ సత్వం నామ చ గోత్రం చ కులం చ చక్ష్వతత్వతః ఏకస్య దండకారణ్యే కిమర్థం చరసి ద్విజ. ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఒక్కడివి అరణ్యంలో ఎందుకు తిరుగుతున్నావు? నీ గోత్రం ఏమిటి? నువ్వెవరు? నీ స్వరూపం ఏమిటి? నాకు చెప్పవలసింది అంటే వాడు వెంటనే ఆసనం మీద కూర్చున్నవాడు అన్నాడు, వాడికి ఓ టైం ఉంది, ఎందుకంటే గంటన్నరలో పేపర్ ఆన్సర్ చేసేయవలసిన వాళ్ళే. వాడు తొందరగా వాడి స్వరూపాన్ని చెప్పి తీసుకెళ్ళిపోకపోతే రాముడు వచ్చేస్తాడు, అందుకని వాడు తొందరపడుతున్నాడు. వాడన్నాడు, వాడు ఎంత లోభ పెట్టాలో అంత లోభ పెట్టేశానని వాడు అనుకున్నాడు. అందుకని ఇప్పుడు అన్నాడు, ఏ